రెండువేల పదహారులో అధ్యక్ష ఎన్నికల్లో డొనాల్డ్ ట్రంప్ ప్రచార పర్వాన్ని ఆయన పెద్ద కూతురు ఇవాంకా ట్రంప్ అన్నీ తానై నడిపించారు. అలాగే ఆయన గెలిచాక కూడా ఆమె చాలా యాక్టివ్గా పాలనలో తండ్రికి తన వంతు సహకారం అందించారు. Office of Economic Initiatives and ఎంటర్‌ప్రెన్యూర్షిప్‌కు డైరెక్టర్గా వ్యవహరించారు. ఆమె కోసం దీనిని ఏర్పాటు చేశారు. అలాగే రెండువేల పదిహేడు ఇరవై ఒకటి మధ్య అధ్యక్షుడి సలహాదారుగా బాధ్యతలు నిర్వహించారు. కానీ ఈసారి ఎన్నికల్లో ఇవాంకా జాడ లేదు. ట్రంప్ కోడలు లారా తెరమీదకు వచ్చింది. ఇటీవల జరిగిన రిపబ్లికన్ నేషనల్ కన్వెన్షన్లో Lara Trump ప్రముఖంగా కనిపించారు. లారా తన ఇద్దరు పిల్లలకు వారి తాత డొనాల్డ్ ట్రంప్ గురించి వివరిస్తూ జనాన్ని ఆకట్టుకునే ప్రయత్నం చేశారు. మామపై జరిగిన హత్యాయత్నం గురించి Lara Trump పిడికిలి బిగించి చెబుతున్నప్పుడు పార్టీ అభిమానులు పెద్దపెట్టున హర్షం వ్యక్తం చేశారు. నలభై ఒక్కేళ్ల Lara Trump ఇప్పుడు రిపబ్లికన్ పార్టీ సహాధ్యక్షురాలిగా ఉన్నారు. మరోసారి అధ్యక్ష పదవికి పోటీ పడుతున్న ట్రంప్ తన ప్రచారం కోసం జాగ్రత్తగా ఎంపిక చేసుకున్న వారిలో ఆమె ఒకరు. ఇటీవల కాలంలో Lara Trump, ఆమె భర్త ఎరిక్, ఆయన సోదరుడు డొనాల్డ్ జూనియర్ అమెరికా అధ్యక్షుడు జో బైడెన్కు వ్యతిరేకంగా ట్రంప్ ప్రచారంలో కీలక పాత్రను పోషిస్తూ ఆయన రాజకీయ జీవితంలో అత్యంత ప్రభావశీలురైన వ్యక్తులుగా మారారు. మరోవైపు నలభై రెండేళ్ల ఇవాంకా, ఆమె భర్త జారెడ్ గత నాలుగేళ్లుగా రాజకీయాలకు దూరంగా ఉన్నారు. ఈ కన్వెన్షన్లో అధికారికంగా మాట్లాడిన మొదటి కుటుంబ సభ్యురాలు లారా. ఇది కుటుంబంలో ఆమె పాత్రనే కాకుండా ఆమె తదుపరి రాజకీయ ఆకాంక్షలనూ సూచిస్తోంది. ఆమె చాలా అద్భుతంగా మాట్లాడిందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కుటుంబంలో Lara Trump ప్రాధాన్యం క్రమక్రమంగా పెరుగుతోందని పరిశీలకులు భావిస్తున్నారు. గతంలో ప్రచారంలో పాల్గొని, గత ఎనిమిదేళ్లుగా ట్రంప్ అంతర్గత బృందంలో భాగమైనా ఆమె ఇలా ప్రజల్లోకి రావటం ఇదే మొదటిసారి. ఇప్పుడు ఆమె రిపబ్లికన్ పార్టీలో అధికారిక పాత్రను పోషిస్తున్నారు. Lara Trump నియామకంతో ప్రచారంలో చాలా మార్పు వచ్చిందని రిపబ్లికన్ పార్టీ వర్గాలు అంటున్నాయి. ఇంతకు ముందులా కాకుండా ఇప్పుడు నిధుల సేకరణ చాలా వేగం పుంజుకుంది. నాయకత్వంలో మార్పే దీనికి కారణం. ఇది నిజంగా పార్టీకి పునరుజ్జీవం లాంటిదని అంటున్నారు. ఈ అధ్యక్ష ఎన్నికల ప్రచారంలో కొందరు లారా, ఎరిక్ ట్రంపుల పాత్రను రెండువేల పదహారులో ఇవాంకా, జారెడ్ పాత్రలతో పోల్చి చూస్తున్నారు. లారా రిపబ్లికన్ పార్టీలో తన పట్టును పెంచుకోటానికి ప్రయత్నిస్తున్నారు. ఇక ట్రంప్ భార్య మెలానియా తన భర్తతో బయట చాలా అరుదుగా కనిపించినా, ర్యాలీలో షూటింగ్ జరిగినప్పటి నుంచి ఆమె ఆయన పక్కన అస్సలు కనిపించటం లేదు. కాబట్టి ట్రంప్ కుటుంబ రాజకీయాల్లో ఆమె నుంచి లారాకు ఎటువంటి పోటీ ఉండదని చెప్పవచ్చు. భవిష్యత్తులో ఆమె కుమారుడు పద్దెనిమిదేళ్ల ఎరిక్ తన తండ్రి లెగసీని అందిపుచ్చుకుంటాడో లేదో ఇప్పుడే చెప్పలేము. మొత్తంమీద రిపబ్లికన్ నేషనల్ కమిటీకి కో చైర్గా Lara Trump ఉన్నందున రాబోయే నాలుగు నెలల్లో అమెరికన్లు చాలా మార్పులను చూస్తారనేది మాత్రం ఖచ్చితంగా చెప్పవచ్చు.